ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు 30 to 50% తగ్గింపు. 350కి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. mavenspick.com లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
ఇటీవల దొంగతనాలపైన వచ్చిన వార్తలు చూస్తే ఆశ్చర్యమేసి మీతో పంచుకోవాలనిపించింది. పోలీసుల కన్నా పౌరుల కన్నా కూడా దొంగలు స్మార్ట్ అయిపోతున్నారు. సో స్మార్ట్ thiefs వచ్చేస్తున్నారు. స్మార్ట్ మిషన్స్ వచ్చినట్లు, స్మార్ట్ కార్స్ వచ్చినట్లు, స్మార్ట్ ట్రాన్స్పోర్ట్, స్మార్ట్ విద్యుత్ మీటర్లు, ఇలా స్మార్ట్ దొంగతనాలు పెరిగిపోతున్నాయి. బీహార్లో ఒక zymtrainer దొంగతనానికి పాల్పడ్డాడు. సో ఏంటి ఆ దొంగతనం అంటే, తాను జిమ్లో ట్రైన్ చేస్తూ ఉంటాడు. తాను ఎవరి ఇంట్లో ట్రైన్ చేయాలనుకుంటే, ఎవరింట్లో దొంగతనం చేయాలనుకుంటే ఆ వ్యక్తికి ఆ రోజు లెగ్స్ ట్రైనింగ్ ఇస్తాడు. అంటే కాళ్ళ ఎక్సర్సైజులు చెప్తాడు. ఆ ఎక్సర్సైజ్ చెప్పి ఎవరికైతే కాళ్ళ ఎక్సర్సైజ్ చెప్పాడో వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేస్తాడు. ఈ లింక్ ఎలా బయటపడింది అంటే, వరుస పెట్టి ఒకే చోట పోలీసులు కంటిన్యూస్గా దొంగతనాలు జరగడం గమనించారు. పోలీస్ వారి మైండ్ మనలాగా ఉండదు. వాళ్ళ క్రైమ్ను they can smell crime. మనము ఇతర వాటిని స్మెల్ చేసినట్లే వాళ్ళు నేరాలను కూడా స్మెల్ చేయగలుగుతారు. They are trained professionals. So రకరకాల క్లూస్ పట్టుకుంటారు. అది ఫిజికల్ కావచ్చు, రకరకాల క్లూస్. సో వాళ్ళ ప్యాటర్న్స్ని పట్టుకుంటారు. పాస్ట్ హిస్టరీ ఆఫ్ దొంగతనాలు ఏం జరిగాయని చూస్తుంటారు. సో వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు వాళ్ళకు ఒక ప్యాటర్న్ కనబడింది. ఆ ప్యాటర్న్ ఏంటంటే, ఒకే ఏరియాలో దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగతనాలు ఎవరెవరి ఇళ్ళల్లో జరిగినాయంటే వాళ్ళందరూ కూడా ఒకే జిమ్కు వెళ్తున్నారు. సో ఆ జిమ్కు వెళ్తున్న వారు ఒకే జిమ్కు వెళ్తున్న వారి ఇళ్ళల్లో దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగ ముసుగు వేసుకొని వస్తున్నాడు, ఎవరో అర్థం కావడం లేదు. పోలీసులు కాస్తంత ఇంకా ఈ వెళ్ళిన వాళ్ళను పరిశీలించారు. ఇంకో ప్యాటర్న్ వాళ్ళకి ఆశ్చర్యం కనబడ్డది. సో దొంగతనం ఎవరింట్లో జరిగినా వాళ్ళు ఆ రోజు legsexercise, కాళ్ళ ఎక్సర్సైజులు చేశారు జిమ్లో. సో ఈ లెగ్స్ ఎక్సర్సైజ్కు దొంగతనానికి సంబంధం ఏంటి? అసలు మనం లెగ్స్ ఎక్సర్సైజ్ చేస్తే దొంగతనం అవడు, హ్యాండ్స్ ఎక్సర్సైజ్ అయితే ఇంకోటి అవడు ఏంటి అని ప్యాటర్న్ మరింత లోతుగా స్టడీ చేస్తే వాళ్ళకి ఆ దొంగ zymtrainer అని బయటపడ్డది. సో zymtrainer ఏం చేస్తున్నాడు? ఒకరోజు రోజు ఒకరికి లెగ్స్ ట్రైనింగ్ ఇస్తున్నాడు.
legsexercise చేయిస్తున్నాడు. దాంతో వారు కాళ్ళ నొప్పులతో, మనందరికీ తెలుసు జిమ్ములల్లా మనము పెద్ద ఎత్తున వెయిట్స్ మోస్తే చేతులు గడ్డలు కట్టిపోతాయి. అలాగే legsexercise చేస్తే మొదట్లో కాళ్ళు గడ్డలు కట్టినట్టు అవుతాయి, కదపలేరు, అంత బరువు, అంత పెయిన్ ఉంటుంది, అలవాటు కావాలి. సో అందువల్ల ఆ legsexercise చేసే వరకు అతను నడవలేడు, కదలలేడు, పరిగెత్తలేడు. వాళ్ళ ఇంట్లో దొంగతనం చేస్తున్నారు. సాధారణంగా ఆ legsexercise చేసిన వాళ్ళు నొప్పులతో ఉంటాడు కనుక దొంగ వెనకాల పరిగెత్తలేని దుస్థితిలో ఉంటాడు. సో అది మోడస్ ఆపరండి ఆ దొంగతనానికి. సో అందుకే తాను legsexercise ఎవరికైతే ఇచ్చాడో ఆ రోజు వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో జిమ్ముకు రాని వాళ్ళు ఇంకో వారు ఎవరన్నా ఉండి ఈ దొంగను పట్టుకోగలిగే పని చేస్తే అక్కడ వేరే విషయం. బహుశా ఆ డేటా కూడా ఉందేమో, దొంగ దొంగతనం చేసే ముందు తాను ఎక్సర్సైజ్ ఇస్తున్న వ్యక్తి మీరు ఒక్కరే ఉంటారా, మీరు మీ భార్య తప్ప ఇంకెవరు ఉండరా, వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరు అన్నలు ఉన్నారనుకోండి జిమ్ముకు రాని వాళ్ళు, వాళ్ళు అసలు ఎక్సర్సైజ్ చూపెడతారు. అందువల్ల బహుశా ఆ డేటా కూడా సేకరించి ఉండాలి. అది పోలీసు ఇన్వెస్టిగేషన్లో తేలిందా లేదా మనకు ఇన్ఫర్మేషన్ లేదు. బట్ మొత్తం ఏంటంటే zymtrainer legsexercise ఇవ్వడము, దొంగతనం చేయడము, లెగ్స్ ఎక్సర్సైజ్తో వాళ్ళు కదలలేక, మెదలలేక, పరిగెత్తలేక, దొంగ వెనకాల పడలేక నానా యాతన పడుతుంటే దొంగతన పని తను చేసుకుంటూ పోతున్నాడు. చూడండి, zymtrainer తన లెగ్స్ ఎక్సర్సైజ్ను ఎంత తెలివిగా దొంగతనాలకు వాడుకున్నాడు. అంతకు కొంతకాలం క్రితం నేను ఇంకో కేసు చూశాను. ఏంటంటే ఈ దొంగ ప్యాటర్న్ ఏంటంటే, ఈ దొంగతనాల ప్యాటర్ను ఈ కంప్యూటర్ షోరూములల్లో, ఆఫీసులల్లో, కంప్యూటర్లలో హార్డ్ డిస్కులు, ఇతర విలువైన మదర్ బోర్డులు ఇవి మాయమైపోతున్నాయి. సో కంప్యూటర్లో మనకు ఏదైతే కాస్ట్లో అవి పట్టుకపో వెళ్ళిపోతున్నాడు. అది కూడా లోపల పైన మౌజులు, కీబోర్డులు కాదు పట్టుకపోయేది. సో మనకు పైకి డబ్బా కనబడుతున్నది. తెల్లారొచ్చి కంప్యూటర్ ఆన్ చేస్తే ఏమీ ఎక్కడా ఆన్ అవుతలేదు. ఏందని చూస్తే అందులో మదర్ బోర్డు మాయమవడం, అందులో కాస్ట్లీ గ్రాఫిక్ కార్డ్స్ ఉంటే మాయం కావడం, హార్డ్ డిస్క్లు మాయం కావడం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఏంటబ్బా కంప్యూటర్ ఉన్నట్టే ఉంటుంది, అన్నీ ఉన్నట్టే ఉంటున్నాయి, లోపలికి వెళ్ళి కాస్ట్లీ కాంపోనెంట్స్ మాత్రం మాయమవుతున్నాయి. ఇలా వరుస పెట్టి జరగడంతో పోలీసులు బాగా వేసి ట్రాప్ చేసి పట్టుకున్నారు. వాడు ఆ దొంగ ఎవడు అంటే వానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న దొంగ, లేకపోతే ఎవడు ఓపెన్ చేసి ఇవన్నీ పట్టుకెళ్ళిపోతాడు. నార్మల్ దొంగ అయితే మొత్తం కంప్యూటర్ పట్టుకొని వెళ్ళిపోతుంటాడు. సో వీడు బ్యాగ్ వేసుకొని వస్తున్నాడు, అన్ని స్క్రూ డ్రైవర్లన్నీ పట్టుకొని పోతున్నాడు, కంప్యూటర్ ఓపెన్ చేస్తున్నాడు, అందులోకి వెళ్ళి వాల్యుయబుల్ కాంపోనెంట్స్ అన్నీ తన బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోతున్నాడు. బహుశా మన కంప్యూటర్ హార్డ్వేర్ షాప్ ఉన్నదేమో, అందువల్ల అక్కడ పోయి అమ్మేసుకుంటున్నాడు. మళ్ళీ వీళ్ళే పోయి తమ కంప్యూటర్లో దొంగతనమైన మదర్ బోర్డును మళ్ళీ అదే షాప్లో కొనుక్కుంటున్నారేమో. చాలా చోట్ల జరుగుతుంటాయి. పెద్ద పెద్ద రైల్వే స్టేషన్లు ఎదురుగా, పుణ్యక్షేత్రాల ప్రాంతాల్లో మన చెప్పులు మంచిగా కొత్త చెప్పుల షోరూమ్, షూస్ షోరూమ్ పోయి కొంటాం. మళ్ళీ తర్వాత మన దర్శనం చేసుకొని వచ్చే లోపల ఇక్కడ మాయమైపోతుంది. అవి మళ్ళీ ఎక్కడ తెలుతాయంటే మళ్ళీ ఆ షాప్లోనే తెలుస్తాయి. కావాలంటే మనం వెళ్ళి అక్కడ కొనుక్కోవచ్చు, మన చెప్పులు మనకే కావాలి అని కావాలనుకుంటే ఆ పని చేయొచ్చు. సో అలా ఈ దొంగ కూడా బహుశా అలా కంప్యూటర్ హార్డ్వేర్ షాప్ ఉందేమో తెలియదు. సో పోలీసులు దొంగను పట్టుకున్నారు. ఎట్లయితే ఏంటి, పట్టుకొని అడిగారు, అరే నువ్వు ఏవేవి దొంగతనం చేశావు, ఎక్కడ దొంగతనం చేశావు, ఎప్పటి నుంచి చేస్తున్నావు, ఎవరు ఏ ఏ షాపులలో చేసావా, ఆఫీసుల్లో చేసావా అంటే, ఆపండి సార్, ఇన్ని క్వశ్చన్లు ఒకటేసారి అడిగితే నేను ఎట్లా చెప్తాను, మీ పోలీస్ స్టేషన్ ఉన్న కంప్యూటర్కు నాకు యాక్సెస్ ఇవ్వండి అన్నాడు. ఇదేంటి వీడు మన దాంట్లోకి వెళ్ళి కూడా మదర్ బోర్డు లేపేస్తాడా అని భయపడుతూనే పోలీసులు ఇచ్చారు. ఓకే మన కళ్ళ ముందరే కదా అని. సో వాడు సిస్టమ్ చేతిలోకి తీసుకొని గూగుల్ డ్రైవ్లోకి వెళ్ళాడు. వెళ్ళి వాడు గూగుల్ డ్రైవ్లో వాడి ఎక్సెల్ షీట్ ఉంది, ఆ ఎక్సెల్ షీట్ డౌన్లోడ్ చేశాడు. దాంట్లో క్లియర్గా serial number, date of theft, place of theft, type of computer stolen, touch, what are the components stolen, and components ఎక్కడ ఏ షాప్లో అమ్మాడు, సో దాని వాల్యూ ఎంత అని మంచి ఎక్సెల్ షీట్ రాసింది. ఇచ్చి, సార్ ఇంకొక 15 నిమిషాలు టైం ఇస్తే, ఇప్పుడు మీరు నన్ను పట్టుకున్నారు చూడండి సార్, సో అక్కడ కూడా దొంగతనం చేస్తే కూడా అప్డేట్ చేసిస్తాను, నాకు టైం ఇవ్వలే మీరు. నార్మల్గా నేను రాత్రి అన్నీ వెళ్ళిపోయాక ఎర్లీ అవర్స్ నైట్ అంతా దొంగతనం చేస్తాను కనుక మార్నింగ్ 4-5 ఎర్లీ అవర్స్లో కూర్చొని నా సిస్టంలో ఇవన్నీ ఇవాళ జరిగిన దొంగతనాలు అప్డేట్ చేసుకుంటాను, మీరు నాకు సమయం ఇవ్వలేదు, నేను దొంగతనం చేస్తున్న పట్టుకొచ్చారు కనుక నేను లేటెస్ట్ డేటా అప్డేట్ చేయలేదు, మీ ఇష్టం, అంతకు ముందు వరకు డేటా ఇది కావాలంటే టైం ఇస్తే మొత్తం ఎక్సెల్ షీట్ అప్డేట్ చేసి ఇస్తా అన్నాడు. పోలీసులకు తలకాయ తిరిగిపోయింది, టైం ఇవ్వడం ఏంటి వీడికి అని. వీడి నాలెడ్జ్ అసలు లేకుండా వీడికి మాకన్నా ఎక్కువ కంప్యూటర్ పరిజ్ఞానం ఉంది అని. అందుకే ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా దొంగలు తెలివి తక్కువలు ఉండరు. దొంగ బుద్ధిమాంద్యత కలిగి ఉంటే వాడు అక్కడే ఉంటాడు, అవును నేనే దొంగతనం చేస్తున్నాను పట్టుకుంటారా అంటాడు. దొంగ మనకన్నా తెలివైన వాడు ఉంటాడు. సో ఎప్పుడు కూడా దొంగ మనకన్నా స్మార్ట్ ఉంటాడు. సో అందువల్ల దొంగతనాల్ని ఎదుర్కోవడంలో మనము పౌరులుగా మనము అంతకన్నా ఎక్కువ స్మార్ట్ ఉండాలి. అలాగే పోలీసులు దొంగల్ని పట్టుకునే నేర విచారణ, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అంతకన్నా ఎక్కువ స్మార్ట్ ఉండాలి.